DAAKU MAHARAAJ single సింహం సూపర్ డూపర్ గా ఉంది పిక్చర్. ఫస్ట్ హాఫ్ ఇంకా క్లాస్ గా తీశాడు, సెకండ్ హాఫ్ అదర కొట్టాడు. సంక్రాంతి పండుగ బాలయ్య బాబు జిందాబాద్. జై బాలయ్య, జై జై Balayya. Super duper hit.
Fights ఎట్లున్నాయి? ఫైట్స్ ఎట్లున్నాయి?
ఫైట్స్ చాలా బాగున్నాయి.
ఫైట్స్ అచ్చా హై, పాట సంగతి దబిడి దిబిడి మీద అదిరిపోయింది హై. बहुत अच्छा है, బ్యాడ్ है, పాట है, సినిమాలో में बहुत अच्छा है.
బోరింగ్ ఉందా సినిమాలో? బోరింగ్ ఉందా?
नहीं, అసలు సూపర్ డూపర్ హిట్ అంటే ఎండింగ్ లాస్ట్ నుంచి ఎండింగ్ దాకా సూపర్ గా ఉంది అసలు.
బోరింగ్ ఏం లేదు.
గేమ్ చేంజర్ లా ఉందా ఏమైనా?
గేమ్ మేము చూడలేదు గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్.
మేము బాలయ్య బాబు, బాలయ్య హార్డ్ కోర్ ఫ్యాన్స్.
చూడలేదు, లేదు, కొంచెం యావరేజ్ అన్నారు, బ్యాడ్ టాకింగ్ వచ్చి అది మనకు అనవసరం. అది సంగతి.
ఓకే,
ఈ సినిమా గురించి మనం చెప్తాం, మనకు అనవసరం.
చెప్పండి చెప్పండి.
బహుత్ అచ్చంగా చాలా బాగుంది, నీట్ గా తీశాడు, క్లాస్ గా ఉంది, మాస్ గా ఉంది, అన్ని ఎలిమేషన్స్ బాగున్నాయి, ప్రతి డైలాగ్ కూడా అదరగొట్టాడు.
ఓకే, చెప్పండి, డైలాగ్ ఏమైనా చెప్పండి.
నేను రాసుకున్న డైలాగే చెప్తా.
చెప్పండి
బాలయ్య ఫ్యాన్స్.
చెప్పండి.
పైసా వసూలు తర్వాత బాలయ్య బాబుని కొత్త గెటప్లో బాలయ్య బాబుని చూపించాడు బాబ్లీ.
ఓకే ఓకే, మీరు చెప్పండి, డైలాగ్ చెప్పండి.
DAAKU MAHARAAJ గద్దలా కాదురా, మహారాజు అంటే సింహంరా. DAAKU MAHARAAJ అంటే సౌండ్కే మీ రీసౌండ్ చచ్చిపోతారా. ఖబర్దార్. జై బాలయ్య, జై DAAKU MAHARAAJ, జై DAAKU MAHARAAJ. సంక్రాంతి విన్నర్ సింగల్ సింహం, సంక్రాంతి సింహం, సింగల్ సింహం, సంక్రాంతి సింహం, సింగల్ సింహం. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై హింద్.